ఏదైనా కార్యం మొదలుపెట్టినప్పుడు ఆ కార్యంలో ఆటంకం వచ్చినా లేదా ఏదైనా సమస్యకు పరిష్కారం కావాలన్నా సరే ఇక్కడ ఆ స్వామివారి దగ్గరకు వచ్చి ఒక కొబ్బరికాయ కట్టి 16 రోజులు దీక్ష చేస్తే ఎటువంటి సమస్య అయినా తీరిపోతుంది అని చెప్పేసి ఇక్కడి నమ్మకం అండి. అందరికీ నమస్కారం అండి. శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం మైసూరు. దీన్ని మైసూరు దత్తపీఠం లేదా అవధూత దత్తపీఠం అని చెప్పి పిలుస్తారండి. అవధూత దత్తపీఠంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు ప్రతిష్ఠించినటువంటి దత్తాత్రేయ స్వామి వారి గురించి, రాజరాజేశ్వరి అమ్మవారి గురించి, అక్కడ శ్రీచక్రం గురించి మనమైతే ఇంతకుముందు వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకున్నాము ఆల్రెడీ. ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నట్లయితే కనుక ఒకసారి ఆ వీడియో చూడండి. ఇక మనం ఈ వీడియోలో అయితే గనక అవధూత దత్తపీఠంలో ఉన్నటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు స్థాపించినటువంటి కార్యసిద్ధి హనుమాన్ ఆలయం గురించి అయితే తెలుసుకుందామండి. ఈ కార్యసిద్ధి హనుమాన్ ఆలయం అయితే చాలా పవర్ఫుల్ అండి. చాలా చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో, అదే అండి శ్రీ కార్యసిద్ధి హనుమాన్ ఆలయం. మైసూర్లోని శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమంలోనే శ్రీ దత్త వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో, అంటే మనం ఎంటర్ అవ్వంగానే స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు దత్తాత్రేయ స్వామి ఆలయం, రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం వస్తాయి. ఇది రైట్ సైడ్న పార్కింగ్ పక్కనే మనకి 70 అడుగుల ఎత్తైన కార్యసిద్ధి హనుమాన్ విగ్రహాన్ని శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు ప్రతిష్ఠించారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇదేనండి 70 అడుగుల ఎత్తైన ఏకశిలా విగ్రహం ఇది. ఈ భారీ ఏకశిలా హనుమాన్ విగ్రహం భారతదేశంలోనే ఎత్తైన హనుమాన్ రాతి విగ్రహం ఇది. రామాయణం ప్రకారం హనుమంతుడికి 3 రూపాలు సూచించారు. ఈ 3 విగ్రహాలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి మీరు ఇప్పుడు చూసేటువంటి 70 అడుగుల ఎత్తైన ఏకశిలా విగ్రహం అండి. ఇది తరువాత లోపల దేవస్థానంలోకి మనం ఎంటర్ అయిపోయిన తర్వాత ప్రతిరోజు పూజిస్తారు. ఆ పూజించేటువంటి హనుమాన్ విగ్రహం ఒకటి. ఆ తర్వాత మరొక పంచముఖ హనుమాన్ విగ్రహం ఉంటుంది. ఇది గుడి లోపలే భూగర్భంలో ఉంటుంది. అది చూడాలంటే గనక 10 రూపీస్ టికెట్ తీసుకొని మనం ఆ భూగర్భంలో ఉన్నటువంటి గుడి లోపలే భూగర్భంలో ఉన్న పంచముఖ హనుమాన్ విగ్రహాన్ని అయితే మనం చూడొచ్చండి. హనుమాన్ చాలీసాను వర్ణించే అనేక కళాకృతులు ఈ లోపల గోడలపై చెక్కబడి ఉంటాయండి. ఇక్కడ ఆలయాన్ని సందర్శించే భక్తులు తమ కోరికలు నెరవేరడానికి పూర్తిగా ఎండిపోయినటువంటి ఒక కొబ్బరికాయను, పీచు తీయనటువంటి ఎండిన కొబ్బరికాయను కట్టి పూర్ణ ఫల దీక్షలు అయితే పాల్గొంటారండి. హనుమంతుణ్ణి పూజించే ప్రత్యేక అవకాశాన్ని పొందుతారు. ఈ పూర్ణఫల సేవ కోసం అక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పూజా కౌంటర్ అని ఉంది. ఈ పూజా కౌంటర్లోకి వెళ్ళి 70 రూపీసో 100 రూపీసో 70 రూపీసే అనుకుంటా అక్కడ పే చేస్తే కనుక మనకి ఒక ఎండిపోయిన పీచు తీయని కొబ్బరికాయ ఇస్తారండి. ఆ కొబ్బరికాయని మనం దేవస్థానం లోపలికి తీసుకొని వెళ్తే అక్కడ పూజారులు గోత్రనామాలతో పూజ చేసి సంకల్పం చెప్పుకోమంటారు. అంటే మన కోరిక ఏంటి అని చెప్పుకోమంటారు. మన కోరిక చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత పూజారులు చెప్పిన విధంగా మంత్రాలు చదువుకొని తరువాత ఆలయం చుట్టూ 16 ప్రదక్షిణలు అయితే చేయాలండి. ప్రదక్షిణల అనంతరం కొబ్బరికాయను అక్కడ కొబ్బరికాయలు కట్టే ప్లేస్లో కట్టాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే కార్యసిద్ధి హనుమాన్ ఆలయం. ఇప్పుడు మీరు చూసేటప్పుడైతే డోర్స్ అనేవి క్లోజ్ అయ్యి ఉన్నాయండి. ఎందుకంటే లోపల వీడియో తీయడానికి ఉండదు, స్వామివారిని వీడియో తీయనివ్వరు. అందుకే నేను బయట మాత్రమే వీడియో తీశాను. తర్వాత దేవస్థానం టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 6 to 12:30 వరకు ఉంటాయండి. టెంపుల్ పక్కనే మనకి పూజా కౌంటర్ ఉంటుంది. అక్కడే మనం అందుకోసం అని చెప్పేసి పూజకు సంబంధించినటువంటి ఏమైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే అక్కడ మనం పూజకి సంబంధించినటువంటి కొబ్బరికాయ కానీ లేదంటే పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించడానికి టికెట్ కానీ అక్కడే మనం తీసుకోవాలి. పూజ అనంతరం ఇక్కడ మనం చూసాం కదా, పూర్ణఫలం కట్టువ స్థల అంటే అక్కడ కన్నడలో రాశారు. అక్కడ కొబ్బరికాయని మనం ఇక్కడైతే పూజ అయిపోయిన తర్వాత కోరిక చెప్పుకొని 16 ప్రదక్షిణల అనంతరం ఇక్కడ కట్టాలి. చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది కొబ్బరికాయ, ఎండిపోయి ఉంటుంది, పీచు తీయకుండా. ఇక్కడ మనకి నెంబర్స్ ఇస్తారు. అదేవిధంగా ఎక్కడ కట్టాలి అని చెప్పేసి వాళ్ళే చెప్తారండి. H1, I1, I2, H2, G2 అని చెప్పేసి మనకిస్తారు. అక్కడైతే మనం కట్టేసేసుకొని మనం 16 రోజుల వ్రతము లేదా దీక్ష అయితే చెయ్యాలి. ఈ 16 రోజుల పాటు మనం మద్యం తాగకూడదు. ఎవరు మద్యం తాగే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే గనక మద్యం తాగకూడదు, మాంసాహారం తినకూడదు, ధూమపానం చేయకూడదు. ప్రతిరోజు 108 సార్లు కార్యసిద్ధి ఆంజనేయ మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం కూడా వాళ్ళు ఒక పేపర్ మీద రాసిస్తారు. 16 రోజుల దీక్ష అనంతరం ఈ కొబ్బరికాయ ఏదైతే ఉందో ఈ కొబ్బరికాయని విప్పి ఆ కాయను మనం తీపి ప్రసాదంగా వండుకొని స్వీకరించాలి. ఆ ప్రసాదం తిన్న తర్వాత మనకి 16 రోజుల హనుమాన్ దీక్ష అయితే గనక ముగుస్తుంది. భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి, అదేవిధంగా రోజువారీ జీవితంలో వచ్చే సవాళ్ళను అధిగమించడానికి ఈ హనుమాన్ దీక్ష లేదా వ్రతాన్ని చేస్తారు. ఇక్కడ మరొక స్పెషాలిటీ ఏంటి అంటే సాటర్డే సండేల్లో హనుమాన్ చాలీసా ఆడియోతో laser show 3D digital projection mapping టెక్నాలజీని ఉపయోగించి 10 నిమిషాల పాటు మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా భారీ హనుమాన్ విగ్రహం. ఈ విగ్రహం పైన ఆకర్షణీయమైనటువంటి లేజర్ షోనైతే ప్రదర్శిస్తారండి. ఈ దీనికి ఎదురుగానే ఈ బండల మీద అక్కడ కుర్చీలు అవన్నీ ఉంటాయి. మీరు ఇంతకు ముందు చూసారు కదా, బల్లల్లాగా వేసున్నారు. ఆ బల్లల పైన కూర్చొని ఆ లేజర్ షో కూడా మొత్తం మనం వీక్షించవచ్చు. లేజర్ షోకి వచ్చేటప్పటికి మిగిలిన రోజులు అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు అయితే లేజర్ షో ఉండదు. ఓన్లీ సాటర్డే సండే మాత్రమే లేజర్ షో ఉంటుందండి. లేజర్ షోకి ఎటువంటి టికెట్ కూడా ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అదేవిధంగా మనం సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమంలోకి ఎంటర్ అవ్వడానికి కూడా ఎటువంటి టికెట్ ఉండదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే లోపలకు వచ్చి ఇదిగోండి ఇవి మీరు చూస్తున్నారు కదా సీట్స్, ఇక్కడ కూర్చొని లేజర్ షోనైతే మనం చూడవచ్చండి. లేజర్ షో అయితే చాలా బాగుంటుంది. ఇక ఈ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ దాటిన తర్వాత మనకి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. అదేవిధంగా 2000 రకాల పక్షులు అయితే ఉంటాయండి. ఆ పక్షులు కూడా మాట్లాడుతూ ఉంటాయి, కానీ మనతో అయితే మాట్లాడవు. అక్కడ గురువులు ఉంటారు, వాళ్ళతో మాత్రమే మాట్లాడతాయి. గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్పేసి మాట్లాడతాయి. ఇక ఈ వీడియో కూడా నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియో చేసున్నాను కదా, ఆ వీడియో లెంత్ ఎక్కువైపోయిందని చెప్పేసి నేను మీకు సెకండ్ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నాను. ఈ వీడియో కూడా ఆల్రెడీ 8 నిమిషాలు అవుతుందండి, కాబట్టి ఈ వీడియోలో కూడా లెంత్ అయిపోయింది. నేను మీకు మూడో వీడియోలో పక్షుల గురించి, వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియచేస్తానండి. ఇక శనివారం ఆదివారం వచ్చేటప్పటికి సాయంత్రం 7:10కి, 7:40కి, 8:10కి ఈ లేజర్ షో అయితే ఉంటుందండి. సో ఆ Saturday Sunday laser show timings అయితే ఇవి, మిగిలిన టైమింగ్స్లో లేజర్ షో ఉండదు. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల తెలియని వాళ్ళకి, వేరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అవుతుంది. అదేవిధంగా నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంతకుముందు వీడియో ఉంది చూడండి.